ఎప్పుడూ ట్రెండ్‌ని సృష్టించాలంటే అయ్యేపని కాదు. అప్పుడప్పుడు ట్రెండ్‌ని ఫాలో కూడా అవ్వాలి. అలా ట్రెండ్‌ని ఫాలో అయ్యే సిచ్యువేషన్స్ ఇప్పుడు సిల్వర్‌స్క్రీన్ మీద దండిగా కనిపిస్తున్నాయి. యంగ్ హీరోలు ఈ రూట్లో ట్రావెల్ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు.
రాజాసాబ్ గురించి మేకర్స్ ఇచ్చే హైప్ చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి జనాలకు. ఆ రేంజ్ హారర్ నెవర్ బిఫోర్ అంటూ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తున్నారు. ఓవైపు మారుతి స్టైల్ కామెడీ ఉంటూనే హారర్ని అద్భుతంగా డీల్ చేశారన్నది రాజాసాబ్ యూనిట్ మాట. డార్లింగ్ ప్రభాసే చేస్తున్న జోనర్ కావడంతో మిగిలిన హీరోలు కూడా ఈ వేవ్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ప్రస్తుతం తండేల్తో బిజీగా ఉన్న నాగచైతన్య నెక్స్ట్ చేయబోయే సినిమా కూడా హారర్ నేపథ్యంలోనే ఉంటుందని టాక్. ఆల్రెడీ విరూపాక్ష లాంటి సక్సెస్ఫుల్ సినిమా చేసిన కార్తిక్ దండు చైతూ కోసం సూపర్ సబ్జెక్ట్ ని డీల్ చేస్తారన్నది టాక్. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా ఆ పనిలోనే ఉన్నారట. మేర్లపాక గాంధీకి వరుణ్ ఓకే చెప్పిన స్క్రిప్ట్ హారర్ నేపథ్యంలోనే ఉంటుందట. వరుణ్ కి టైలర్ మేడ్ క్యారెక్టర్ డిజైన్ చేశారు గాంధీ అని అంటున్నారు యూనిట్ మెంబర్స్. రీసెంట్ గా పీరియాడిక్ కాన్సెప్ట్ తో మట్కా చేసిన వరుణ్ నెక్స్ట్ గాంధీ కోసం మేకోవర్ కానున్నారట.